ఆ పరిస్థితిలో ఏం చేద్దాం ఎలా చేద్దాం ఆ డిమాండ్ లో సుందరి పాపాలకి నామినేషన్ వేయకుండా ఇబ్బంది పెట్ట ఆ సాధితో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడు అని చెప్పి అచ్చెన్నాయుడు జైల్లో పెట్టి తెలుగు దేశం కూడా నిజ రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మాయి డెప్యూటీసీ బయటకు వస్తే నీకు అంత రౌడీ షీట్ పెట్టి అరెస్ట్ చేయించి కోట బొమ్మాయి డెప్టీసీ అభ్యర్థి పూజా సర్చింది ఆడి లోపల పెట్టి పంపించి అలాగే సెకండ్ జప్యూటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగా కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీలు నాలుగు డెప్యూటీసీలు నూట ముప్పై ఆరు పంచాయతీలు నూట పంతొమ్మిది కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లు ఆ లోపల లో ప్లేస్ కేడర్ బిగ్ చేసేవాడి పోటీ చేయాలి లేదనుకుంటే కనబడకండి అనుకోండి రౌడీ సిక్స్టీ ఫైవ్ కిలో అని టీడీపీ ఆ పరిస్థితుల్లో ఏం చేద్దాం ఎలా చేద్దాం ఎలా ఎదుర్కొంటామని ఆ డిమాండ్ లో సుందిరా పాపానికి నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది ప్రకారం ఆ సాధితో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను ఎస్ఎన్ఐడు కొట్టాడు అని చెప్పి అర్చన్నాయుడి చైన్ లో పెట్టి తెలుగుదేశం తేడా అన్నందరినీ కూడా ఈజీ ఒక రాకుండా చేసి అక్కడ సొంత బొమ్మ జెడ్ పిటిసి బయటకి వస్తే నీకు నీ అంత దేనిస్తాం వచ్చేపాడికి రౌండ్ షిప్ పెట్టి అలా చేయించి కోట బొమ్మ జెడ్పిటి సార్ చేసి పూజార్ ఆడి లోపల పెట్టి పంపిలేస్ స్పందించి అలాగే సెక్కల్ జెగ్ పిటి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగా కూడా అలాగే చేసి నాలుగు ఎంపీసీ లు నాలుగు జెడ్ నూట ముప్పై ఆరు పైసేసినట్టు నూట పంతొమ్మిది పై కేవలం ఆ రోజు జరిగి నించిపెట్లేదు అది లోపల లోపల బిగ్గేం చేసేవాడి పోటీ చేయాలి అనుకుంటే కనబడకండి అనుకో రౌడీ చేస్తాము టీడీపీ గెలుస్తాయి ఆ పరిస్థితిలో ఏం చేస్తాం ఎలా చేస్తాం ఎలా ఎదుర్కొందా ఆ డిమాండ్ లో సుజా నామినేషన్ వేయకుండా చేసి ఇబ్బంది పెట్టా ఆ సాధితో నేను ఊరి మీద దాడి చేసి అతని మీద నామినేషన్ వేయించి నన్ను అచ్చెన్నాయుడు కొట్టాడు అని చెప్పి అచ్చెన్నాయుడి లో పెట్టి తెలుగుదేశం తేడల్లందరినీ కూడా ఇది ఒక రాకుండా అక్కడ సొంత బొమ్మ డెప్్యూటీసీ బయటకు వస్తే నీకు అంత గెలుస్తా అని చెప్పి పెట్టి అరెస్ట్ చేయించి కోట బొమ్మీసీ అభివృద్ధి పూజారి పూజ చేసి ఆడి షాపులు పెట్టి పంపించి అలాగే సెకల్ జెస్పీటీసీ అభ్యర్థి వీడికి బయట రాకుండా చేసి అలాగే నందిగా కూడా అలాగే చేసి నాలుగు ఎంపీపీలు నాలుగు డెస్పీటీసీలు నూట ముప్పై ఆరు పైచాయీలు నూట పంతొమ్మిది పంచాయతీలు కేవలం ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్లు అది లోపల లోపల బిగ్గింగ్ చేసేవాడి పోటీ చేయడం లేదనుకుంటే కనబడకండి కూడా రౌడీ చేసాం